వరంగల్లో బోగస్ రిజిస్ట్రేషన్ల ముఠాలకు షాక్ జిల్లా అధికారులు. ప్రభుత్వ ఖజానాకు కోట్ల రూపాయల నష్టం కలిగించేలా వాహన రిజిస్ట్రేషన్, ఇన్సూరెన్స్ ధృవీకరణ పత్రాలను నకలీగా తయారు చేస్తున్న ముఠాలను హన్మకొండ, మీల్స్ కాలనీ, కేయూసి పోలీసులు ఆర్టీఏ అధికారులతో కలిసి అరెస్టు చేశారు. ఈ రెండు వేర్వేరు కేసుల్లో మొత్తం 15 మందిని అదుపులోకి తీసుకోగా మరో ఐదుగురు పరారీలో ఉన్నారు. ఈ ముఠాలు ఎంతగానో చొరబడి ఆన్లైన్ వ్యవస్థను దుర్వినియోగం చేశాయని పోలీసులు చెబుతున్నారు. ఇది రాష్ట్ర స్థాయిలో కీలకంగా నిలిచే నేరకథ. Task force, Hanamkonda, Mills Colony, KUC police స్టేషన్లకు చెందిన బృందాలు కలిసి ఆర్టీఏ అధికారులతో కలిసి ఈ రెండు ముఠాలపై సుదీర్ఘంగా నిఘా పెట్టి కీలకమైన 15 మందిని అరెస్టు చేయగలిగాయి. పట్టుబడిన వారి వద్ద నుంచి 6 డెస్క్టాప్ కంప్యూటర్లు, 2 ల్యాప్టాప్లు, 2 థర్మల్ ప్రింటర్లు, 17 సెల్ఫోన్లు, పీవీసీ కార్డులు, కార్డు ప్రింటింగ్ మిషన్లు స్వాధీనం చేసుకున్నారు. పోలీసులు గుర్తించిన దుండగుల్లో అధికంగా వాహన కన్సల్టెన్సీలు నడిపే వ్యక్తులు, ఆర్టీఓ బ్రోకర్లు ఉన్నారు. వీరు ఫైనాన్స్ కంపెనీలు స్వాధీనం చేసుకున్న వాహనాలను మళ్లీ అమ్మే సమయంలో ఫేక్ రిజిస్ట్రేషన్ కార్డులు తయారు చేసి ప్రజలకు అసలైన కార్డుల్లేవని తెలిసికూడా వాహనాలు విక్రయిస్తున్నట్టు ఆధారాలు లభించాయి. నిందితులు థర్మల్ ప్రింటింగ్ టెక్నాలజీతో అచ్చం ఒరిజినల్లా కనిపించే రిజిస్ట్రేషన్ కార్డులు తయారు చేసి వాటిని ఉపయోగించి ఆన్లైన్లో ఫ్రెష్ రిజిస్ట్రేషన్లకు దరఖాస్తులు చేసేవారు. కొన్ని సందర్భాల్లో అసలైన కార్డులు, స్టాంపులు కూడా అక్రమంగా రాబట్టినట్లు పోలీసుల ప్రాథమిక విచారణలో తేలింది. ఇలాంటి వ్యవస్థలలో ఆన్లైన్ సిస్టమ్ ఎలా బ్రీక్ అయింది? ఏవైనా అధికారుల సహకారం ఉందన్న కోణంలో దర్యాప్తు జరుపుతున్నారా? అవును. సెంట్రల్ జోన్ డీసీపీ షేక్ సలీమా ప్రకారం ఆర్టీఓ కార్యాలయాల్లోని కొందరి ప్రమేయంపై కూడా విచారణ కొనసాగుతోంది. నిందితుల వద్ద నకిలీ కాకుండా అసలైన కార్డులు ఎలా వచ్చాయి? సెక్యూర్డ్ ప్రింటింగ్ పేపర్ ఎలా దొరికింది?
అనే కీలక ప్రశ్నలకు పోలీసులు సమాధానాలు వెతుకుతున్నారు. అరెస్టైన వారిలో ప్రముఖులుగా ఉన్న ఎండి ఆసిఫ్ ఖురేషీ, వడ్లకొండ శ్రీనివాసులు ఆర్టీఏ బ్రోకర్లుగా వ్యవహరిస్తూ ఈ ముఠాలకు కీలక కట్టెలుగా పనిచేశారు. అలాగే చౌకగా వాహనాలు కొనాలనే ప్రజల ఆకాంక్షను మాయగా మలిచిన వీరు అసలైన పత్రాల్లేని వాహనాల్ని నకిలీ డాక్యుమెంట్లతో మార్కెట్లో ప్రవేశపెట్టారు. ఈ ముఠాలు తయారుచేసిన బోగస్ డాక్యుమెంట్లతో ప్రభుత్వ ఖజానాకు ఎంత నష్టం జరిగిందో, దీని వెనుక ఎలాంటి అధికారిక మద్దతుందో అన్నదానిపై విచారణ కొనసాగుతోంది. నకిలీ రిజిస్ట్రేషన్లు, ఇన్సూరెన్స్ పాలసీలతో ఎలా మోసం జరిగిందో తెలుసుకునేందుకు ప్రత్యేక విభాగం దీనిపై దృష్టి సారించిందని అధికారులు తెలిపారు. ఫర్ మోర్ అప్డేట్స్ కోసం SPURTHI INDIA NEWS ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Stay tune.
Local Warangal మరియు హన్మకొండ జిల్లా ఆర్టీఏ యంత్రాంగం నుంచి మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు మా టాస్క్ ఫోర్స్ మధుసూదన్ ఏసీపీ గారి ఆధ్వర్యంలో టాస్క్ ఫోర్స్ టీమ్స్, అలాగే హన్మకొండ కేయూసీ మరియు మిల్స్ కాలనీ పోలీసులు కూడా, ఈ లోకల్ పోలీసు కూడా కలిసి ఆర్టీఏ వాళ్ళ సహకారంతో ఒక ఫేక్ ఆర్సీ సర్టిఫికేట్స్, అలానే డ్రైవింగ్ లైసెన్స్, ప్లస్ కొన్ని కేసులలో మేము ఒక అబ్జర్వ్ చేసిందంటే ఇంటర్నేషనల్ డ్రైవింగ్ లైసెన్స్ కూడా ఫేక్వి తయారు చేసి వీళ్ళు అమ్ముతున్నట్టు మనకి ఇక్కడ బిజినెస్ చేస్తున్నట్టుగా తెలిసింది. దీనివల్ల ప్రభుత్వ ఖజానాకి కొన్ని లక్షల మేర నష్టం వాటిల్లినట్టు తెలిసింది. ఇందులో ఎక్కువగా మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే దీనిలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు అందరూ కూడా ఆర్టీఏ ఏజెంట్స్ ఉన్నారు. వీళ్ళు లోకల్ స్లాట్ బుకింగ్ వీటి ద్వారా వాళ్ళకి లోకల్ ఆర్టీఏ ఆఫీస్లో వాళ్ళకి యాక్సెసిబిలిటీ ఉంటుంది కాబట్టి వీళ్ళే ఇవి ట్రాన్స్పోర్ట్ సంబంధించినటువంటి వెబ్సైట్లలోకి వీళ్ళే ఇంటర్ఫియర్ అయ్యి వీళ్ళకి ఫేక్ ఆర్సీలు అంటే finance companies, for example Shriram, Muthoot ఇట్లాంటి వాళ్ళు ఇస్తారు కదా, బజాజ్ కావచ్చు, ఏవైనా సరే అక్కడ యాక్షన్లో కొన్నటువంటి కన్జ్యూమర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇన్సూరెన్స్ కట్టలేనప్పుడు, అమౌంట్ ఈఎంఐలు కట్టలేనప్పుడు వీళ్ళు బండ్లు మళ్ళీ వీళ్ళు స్వాధీనం చేసుకొని అమ్మటం జరుగుతుంది. అలా అమ్మేటప్పుడు కొన్ని ఫేక్ ఆటో కన్సల్టెన్సీలు ఉండి వాళ్ళ దగ్గర తీసుకొని వాళ్ళ దగ్గర నుంచి ఆర్సీ వీళ్ళు సబ్మిట్ చేయకుండా వీళ్ళే fake RCs, fake driving licence అన్ని కూడా ఫేక్ ఇన్సూరెన్స్ సర్టిఫికేట్స్ క్లెయిమ్ చేసి ఇవన్నిటికి కూడా ఈ ఆర్టీ ఏజెంట్ సహకారంతో ఈ రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకి ఈ త్రూ ప్రాసెస్ అనేటువంటి డాక్యుమెంట్ వర్క్ అనేది వీళ్ళు ఇల్లీగల్గా చేసి వీళ్ళు ప్రభుత్వ ఖజానా గండి కొడుతున్నట్టు మాకు తెలిసింది. సో దీని ప్రకారం మేము మాకు ఇన్ఫర్మేషన్ ప్రకారం మేము దాడులు చేయగా ఒక 15 మంది ఆర్టీఏ ఏజెంట్స్ని మేము కస్టడీలో తీసుకోవడం జరిగింది. ఇంకొక 5 పరారీలో ఉన్నారు, వాళ్ళని కూడా తొందరలో పట్టుకుంటాము. వీళ్ళల్లో ముఖ్యంగా ఆసిఫ్ ఖురేషి, యాకూబ్ హన్మకొండ, అలానే శ్రీనివాస్ అని చెప్పేసి వీళ్ళిద్దరు కూడా లోకల్ వాళ్ళు. వీళ్ళు ఈ అమెజాన్ ద్వారా ఈ చిప్స్ కొనుగోలు చేసి కలర్ ప్రింటర్స్ ద్వారా ఆ వెబ్సైట్లోకి లాగిన్ వేసి ఈ fake RC, fake driving licence, fake insurance certificates అనేది తయారు చేసి ప్రజలను మోసం చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి మీరు ఇట్లాంటి ప్రజలకి చెప్పేది ఒకటే, మీరు కంపల్సరీ అది జెన్యున్ ఉన్న ఆర్సీలు ఉన్నాయా లేవా కనుక్కొని కొనుగోలు చేయవలసిన వాహనాలని అభ్యర్థించడం జరుగుతుంది. Thank you. అలానే ఈ మొత్తం.